బావతో పెళ్లి ట్రయాంగిల్ స్టోరీ part one. అక్క మెడలో కట్టవలసిన తాళి తన మెడలో బావ అనుకూల పరిస్థితిలో కట్టినందుకు ప్రేరణ ఆ తాళిని ఉరితాడుగా భావిస్తుందో లేదా ఆ బంధాన్ని పూలబాటగా మార్చుకుంటుందో అన్నది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్దాం. ప్రేరణ చదువుల్లో చురుగ్గా ఉండే బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి. ఆ వయస్సులో చదువు, ఫ్రెండ్స్, సినిమాలు, షికార్లు, వెకేషన్లు, బర్త్డే పార్టీలు తప్ప మరి ఎటువంటి బాధ్యతలు, ఆలోచనలు తెలియని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళని చూసుకోవటానికి అమ్మా నాన్న ఉంటారు, కావలసినవి ఇస్తారు, చెప్పినవి చేస్తారు అని గుడ్డి నమ్మకం. ఇలాంటి పరిస్థితి మన కథలో ప్రేరణది కూడా. ప్రేరణ విశాఖపట్నంలో ప్రముఖ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మరో రెండు సంవత్సరాలలో తన చదువు పూర్తయ్యి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటే క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ కొట్టి జాయిన్ అవ్వటం తన కల, ఆశ. దాంతో తన జీవితం సెట్ అవుతుందని, అలాగే అమ్మా నాన్న తనపై నమ్మకం పెట్టి చదివిస్తున్న చదువుకి అర్థం దొరుకుతుందని తన ఆలోచన. ఇన్ని ఆశలతో కట్టుకున్న ఆలోచనలు అనుకోని సంఘటన వలన గాలిలో పేక మేడల్లా ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. ప్రేరణ కంటి నిండా కన్నీళ్లతో ఆ సంఘటన వలన దుఃఖసంద్రంలో మునిగిపోయింది. అసలు ఏం జరిగిందంటే, ఒకరోజు హడావిడిగా ప్రేరణ హాస్టల్ రూములో క్లాస్కి టైం అవుతుందని రెడీ అవుతుండగా ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే ప్రేరణ అమ్మ ఫోన్ చేస్తుంది. హడావిడిగా ఫోన్ ప్రేరణ లిఫ్ట్ చేసి, ఏంటమ్మా ఇప్పుడు ఫోన్ చేశావు? నీకు చెప్పాను కదా నైట్ ఎయిట్కి ఫోన్ చేయమని, అసలే క్లాస్ టైం అవుతుంది, నువ్వు మాట్లాడావంటే రెండు మూడు గంటలు మాట్లాడుతూనే ఉంటావు. సరే కానీ నాన్న బాగున్నాడా? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, ఇప్పుడే టిఫిన్ చేశాను, సరేనా? ఇక పెడుతున్నా, నాకు టైం అవుతుంది అంటుంది ప్రేరణ. ఏంటి నేను ఎక్కువగా మాట్లాడతానా? ఇప్పుడు నువ్వే కదా లొడా లొడా వాగుతున్నావు. ఫోన్ చేశావంటే అమ్మ అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, ఈరోజు ఇలా జరిగింది, అది కొనాలి, ఇది కొనాలి, డబ్బులు ఉంటే పంపించు అని మాట్లాడిన మూడు గంటల్లో నువ్వే రెండు గంటలు మాట్లాడుతావు, మిగిలిన గంటలో మీ నాన్నతో మాట్లాడుతావు. నాన్న తిన్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అడిగిందే అడిగి మీ నాన్న బుర్ర తింటావు. మరి ఇందులో నేను ఎక్కడున్నా? ఎప్పుడైనా మాట్లాడనిచ్చావా అంటుంది ప్రేరణ అమ్మ చిరుహాస్యంతో. అమ్మా ఇక ఆపు, ఇప్పుడు క్లాస్ పీకుతావా? సరే నువ్వు ఇంతకీ ఫోన్ ఎందుకు చేశావు చెప్పు.
అదే మాట ఫోన్ చేసిన వెంటనే అడిగితే సరిపోయేది కదా అంటూ అక్కకి బావతో పెళ్లి ఫిక్స్ అయ్యింది అని తన మాటల్లో ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ప్రేరణ అమ్మ అంటుంది. అవునా, గుడ్ న్యూస్ చెప్పావమ్మా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ టైంలో నువ్వు నా ముందుంటే ఎత్తుకుని తిప్పి నీతో డ్యాన్స్ వేసేదాన్ని అంటుంది ప్రేరణ. నాకు తెలుసు నువ్వేం చేస్తావో అంటుంది ప్రేరణ అమ్మ. అమ్మా, నాకు కొంచెం మనీ సెండ్ చేయమ్మా. ఎందుకే, నువ్వే కదా గుడ్ న్యూస్ చెప్పావు, మరి ఈ గుడ్ న్యూస్ సెలబ్రేట్ చేసుకోవాలి కదమ్మా. అదేనమ్మా, మా ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చి నా గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటాను. నాకు తెలుసు ఇలా అంటావని, అందుకే ముందే పంపించా, నీ ఫోన్ చెక్ చేసుకో. నాకు తెలుసమ్మా నువ్వు నా మంచి అమ్మవని. సరే టైం అవుతుంది, ఉంటాను, బాయ్ బాయ్ అంటూ ప్రేరణ ఫోన్ పెట్టేస్తుంది. ఈ గుడ్ న్యూస్ని ఫ్రెండ్స్తో షేర్ చేసుకుని పార్టీ ఇస్తుంది. మీరందరూ మా అక్క పెళ్ళికి తప్పకుండా రావాలి, ఇది నా ఇన్విటేషన్ కాదు, ఇన్విటేషన్తో పాటు నా ఆర్డర్ అని తన అక్క పెళ్ళి తనకి ఎంత ఇంపార్టెంట్ అన్నది చెప్పగానే చెబుతుంది ప్రేరణ. నువ్వు చెప్పాక రాకుండా ఉంటామా, తప్పకుండా వస్తాము అని మాట ఇస్తారు. అటువైపు ప్రేరణ ఇంటిలో పెళ్లి పనులు మొదలు పెడతారు. పెళ్లి పత్రికలు ప్రింట్ చేయించారు. పసుపు కుంకుమలు, పిండి వంటలు, పెళ్లి వారికి ఇవ్వవలసినవి, పెళ్లిలో కావలసినవి అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఇక ప్రేరణ అయితే అక్క పెళ్లి కోసం ఫ్రెండ్స్తో షాపింగ్ చేస్తుంది. అలాగే అక్క కోసం, అమ్మ కోసం తనకంటూ పెద్ద ఎత్తున షాపింగ్ చేస్తుంది. ఎందుకంటే తన ఇంట్లో మొదటిసారిగా పెద్ద వేడుకగా తన అక్క పెళ్లి జరుగుతుందనే భావనతో. పైగా అక్క పెళ్ళంటే లోకంలో ఉన్న ప్రతి చెల్లికి అమితమైన ఆనందం కలుగుతుంది. అది ఆ ముఖంలో నిండుగా కనిపిస్తుంది. పెళ్లికి ఐదు రోజులు ముందుగానే కాలేజ్కి లీవ్ అప్లై చేసి బయలుదేరుతుంది ప్రేరణ. నాన్నకి ఫోన్ చేసి బయలుదేరుతున్నా, మరో రెండు గంటల్లో ఇంటి దగ్గర ఉంటాను అని తన మాటల్లో చెప్పలేనంత సంతోషంతో బయలుదేరుతుంది. చెప్పినట్టే రెండు గంటల్లో ఇంట్లో ఉంటుంది ప్రేరణ. తనని చూసిన ఇంట్లో వాళ్ళు ఇక ప్రేరణ వచ్చింది కదా, ఇల్లంతా సందడి చేస్తుంది, ఇక మనము ఈ పిల్లి కోతి పనుల వలన పెళ్లి పనులు చేయగలమో లేదో అని ఆట పట్టిస్తూ అంటాడు ప్రేరణ నాన్న. నాన్న, నన్ను పిల్ల కోతి అంటావా? నేను హట్టయ్యాను, మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోతాను అంటుంది ప్రేరణ బుంగమూతితో. ఆ వెళ్ళిపో అంటుంది ప్రేరణ తల్లి.
వెళ్ళిపోవాలా? వెళ్ళిపోతున్నా. నాకు తెలుసు నీ వల్ల కాదని, మీ అక్క పెళ్లి చూడకుండా వెళ్ళవని, దాని పెళ్ళంటే మాకంటే నువ్వే ఎంతో ఆనందంగా ఉంటావని మాకు తెలుసు. ఇక నీ ఆటలు కట్టిపెట్టు. సరే కాని అక్క ఎక్కడుందమ్మా అంటుంది ప్రేరణ. పైన గదిలో ఉంది, వెళ్ళు. ఇక ప్రేరణ ఎంతో ఉత్సాహాన్ని ఆనందాన్ని కలగలిపి అక్కని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటుంది. కానీ ప్రేరణ అక్క పూజ ముఖంలో ఎటువంటి ఫీలింగ్ లేదు. ఏంటక్క నీ పెళ్ళికి ఎంతో హడావిడిగా అంతే హ్యాపీతో వస్తే నువ్వేంటి కనీసం నేను వచ్చానని కూడా గుర్తించకుండా నీ ముఖంలో ఎటువంటి హ్యాపీ లేదు అని అనుమానంగా క్వశ్చన్ చేస్తుంది ప్రేరణ. అదేం లేదే, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నిన్ను ఆట పట్టించాలనే ఇలా నటించా అని పూజ తన ముఖంలో బాధని తన గుండెల్లో భారాన్ని దిగమింగుకుని ఎక్కడ తన చెల్లికి అనుమానం రాకుండా మేనేజ్ చేస్తుంది. అదంతా ఆ టైంలో ప్రేరణకి అర్థం కాలేదు. ఎందుకంటే తన అక్క మీద ప్రేమ, తన పెళ్లి జరుగుతుందనే హ్యాపీనెస్ అనేది పూజ ముఖంలో దిగులుని ఆ వాతావరణాన్ని అర్థం చేసుకోనివ్వకుండా చేశాయి. అక్క నీ కోసం ఏం తెచ్చానో చూడు అంటూ తనకు తెచ్చినవి అన్నీ పూజకి చూపిస్తుంది. నీకు నచ్చాయా? అయినా నా సెలక్షన్ నీకు నచ్చుతుందని తెచ్చా, నచ్చాయి కదా చెప్పు అంటుంది ప్రేరణ. ఆ నచ్చాయి అని మూగబోయిన మనసుతో ఏదో ఆలోచిస్తూ అంటుంది పూజ. సరే ప్రేరణ, నేను కాసేపు పడుకుంటా, నువ్వు వెళ్ళు అని పూజ అంటుంది. సరే అక్క, అమ్మకి నాన్నకి అందరికీ ఇవన్నీ చూపిస్తా అంటూ వెళ్ళిపోతుంది ప్రేరణ. వెళ్ళగానే పూజ ఎవరికో ఫోన్ చేసి కళ్ళ నిండి కన్నీటిని దించుతుంది. ఇవన్నీ తెలియని ప్రేరణ ఎంతో హ్యాపీగా అక్క పెళ్లిలో ప్రతి ఒక్కటి తన చేతుల మీద జరగాలని అన్నీ దగ్గరుండి చేస్తుంది. పెళ్లికి రెండు రోజులు టైం ఉంటుండగా చుట్టాలు ఒకరికొకరుగా వస్తున్నారు. ప్రేరణ ఫ్రెండ్స్ కూడా దిగుతారు. దాంతో ఇల్లంతా హడావిడిగా సందడిగా ఉంటుంది. పసుపు కుంకుమ వేడుక, పెళ్లి కూతురు వేడుక, మంగళస్థానం అన్నీ ఎంతో హడావిడిగా అందరి ముఖంలో చెప్పలేనంత సంతోషంతో ఇల్లంతా సందడితో జరుగుతాయి. ఇక ప్రేరణని చుట్టాలంతా నెక్స్ట్ నువ్వే, నీ పెళ్ళే, ఇంతకంటే ఎక్కువగా హడావిడిగా చేయటానికి పది రోజులు ముందుగానే వచ్చేస్తాం అంటూ మాటలను తోరణాలుగా అల్లేస్తారు. ఆగండి, అక్కడే ఆగండి, నా పెళ్ళికి చాలా టైం ఉంది. ఆ టైం వచ్చినప్పుడు పది రోజుల ముందు ఎందుకు, ఏకంగా నెల రోజుల ముందే వద్దురు కానీ ఓకేనా అంటుంది ప్రేరణ.
అలా ఆ ఇంటిలో పెళ్లి సందడి చుట్టాల హడావిడితో ఫ్రెండ్స్ ఆటపాటలతో నిండిపోతుంది. పెళ్లికి ముందుగానే మెహందీ ఫంక్షన్ జరిపించి గోరింటాకుతో పూజ, ప్రేరణ మిగతా వాళ్ళకి అందరికీ చేతి నిండా గోరింటాకు. తరువాత మంగళ స్నానం, పెళ్లి కూతుర్ని చేయటం. ఇక్కడ విచిత్రం ఏమిటంటే పూజా ముఖం కంటే ప్రేరణ ముఖంలో పెళ్లి కల ఉట్టిపడుతుంది. దాంతో ప్రేరణ చిన్నత్త, ఏంటి ప్రేరణ, మీ అక్క కంటే నీ ముఖమే మెరిసిపోతుంది, కొంపదీసి మీ బావతో నీ మెడలో తాళి కట్టించుకుంటావా ఏంటా అని ఆట పెట్టిస్తుంది. ఆ ఛాన్స్ వస్తే కాదంటానా అంటూ ప్రేరణ మాటకి మాట అన్నట్టు రివర్స్ పంచు వేస్తుంది. అమ్మో, నువ్వు అలాంటి పని చేసినా చేస్తావు, మీ అక్కని చూస్తే నోటిలో నాలుక లేదన్నట్టు మాట్లాడుతుంది. నువ్వేమో ఈ లోకమంతా నాదే అన్నట్టు నాలుక మడత పెట్టి లోడాలోడా వాగుతావు. అత్త, నేనంటే ఏమనుకుంటున్నావు? ప్రేరణ హైబ్రిడ్ పిల్ల, ఒక్కటే పీస్. ఏంటి సినిమా డైలాగ్ చెప్తున్నావు? అయినా మీ అక్కకి మీ బావ వచ్చాడు, నీకు రావాల్సిన రాజకుమారుడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో. ఈలోగా ప్రేరణ ఫ్రెండ్, పాపం ఎందుకంటే ఎక్కడో ఉండి బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అతన్ని తలుచుకుంటూ తనకున్న ఈ ఫ్రీడమ్ లైఫ్ని పాడు చేస్తారు. ఎలాగో ప్రేరణ చేసుకున్నాక తన జీవితమంతా దీని పిచ్చి చేష్టలతో చుక్కలే కదా అని ప్రేరణ ఫ్రెండ్ రాశి నవ్వుతూ మరికొంత సందడిని యాడ్ చేస్తూ అంటుంది. రాశి, ఇప్పుడు నీకు ఉంది, నన్ను అంటావా అని ప్లేట్లో ఉన్న పసుపు ముద్దని ప్రేరణ రాశి ముఖానికి రాస్తుంది. అలా అక్కడి వాతావరణం అల్లరితో, సందడితో, చిరునవ్వులతో పూర్తిగా నిండిపోతుంది. ఆ రాత్రి పెళ్లి వాళ్ళు అంటే ప్రేరణ బావ వాళ్ళు మేళాలతో సందడితో వస్తారు. వచ్చిన వారిని స్వాగతించి పూలమాలలతో సత్కరించి తన ఆతిథ్యాన్ని స్వీకరించమంటారు. ఇక ప్రేరణ అయితే వచ్చి తన బావకి కాకరకాయ జ్యూస్ ఇస్తుంది. తీసుకో బావా, అమ్మ ఇచ్చింది, ఈ జ్యూస్ తాగాలంట, ఆచారమంట అని చెప్పింది అమ్మ. తాగు బావా అని దగ్గరుండి నోట్లో పోస్తుంది. పెళ్లి కొడుకైన అర్జున్ మొత్తం తాగేస్తాడు. ఏంటి బావా మొత్తం తాగేశావు? నాకు తెలుసు ప్రేరణ, అది కాకరకాయ జ్యూస్ అని. నాతో తమాషా చేస్తావా? నేను అలాంటివి పది గ్లాసులు ఇచ్చినా గ్లాస్ దించకుండా తాగేస్తా తెలుసా? ఇంకో విషయం, కాకరకాయ జ్యూస్ ఆరోగ్యానికి మంచిదే అని ప్రేరణ ప్లాన్కి బెడిసి కొడతాడు అర్జున్. దాంతో ప్రేరణ నాకంటే గట్టి పిండానవే బావా, ఈసారి గట్టిగా ప్లాన్ చేయాలి అనుకుంటుంది.
అలా పెళ్లి కొడుకు వాళ్ళు పక్కన ఇంట్లో విడిదింట్లో ఉంటారు. అర్జున్ పెళ్లికి ముందే ఒకసారి తనకు కాబోయే భార్య పూజతో మాట్లాడాలని ఎంతో ఎగ్జైట్మెంట్తో ఉంటాడు. ప్రేరణని పిలిచి, ఒకసారి మీ అక్కతో మాట్లాడాలి, ఇక్కడికి తీసుకునిరా, నీకు చాక్లెట్ ఇస్తా అని సిగ్గుతో కూడిన ప్రేమతో అంటాడు. ఏంటి బావా మా అక్కతో మాట్లాడాలా, పైగా నాకు చాక్లెట్ ఇస్తావా, నేనేం చిన్నపిల్లలా కనిపిస్తున్నానా, చాక్లెట్ ఇస్తా బిస్కెట్ ఇస్తా అంటున్నావు, పైగా పెళ్లికి ముందు మా అక్కతో మాట్లాడాలా, ఇంటి నిండా చుట్టాలు బంధువులు ఉన్నారు, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అంటుంది ప్రేరణ. ఏమనుకుంటారు? ఏమీ అనుకోరులే, ఒకవేళ అనుకుంటే కాబోయే భార్యాభర్తలు అనుకుంటారు. హలో బావా, నిన్ను కాదు మా అక్కని అనుకుంటారు. పెళ్లి కాకముందే మొగుడిని కొంగుకు కట్టుకుందని చుట్టాలు మీ అమ్మా నాన్నలు అనుకుంటారు అని కళ్ళలో కళ్ళు పెట్టి సూటిగా చెబుతుంది. అనుకుంటే అనుకోని, కొంగుచాటు మొగుడని అన్నా, భార్య చెప్పినట్టు వింటాడన్నా, చుట్టాలైనా మా అమ్మాలైనా అనుకున్నా నాకు పర్వాలేదు, ఎందుకంటే మీ అక్కంటే నాకు చాలా ఇష్టం. చూస్తూ ఉండు, పెళ్ళైన తరువాత మీ అక్కని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటా అంటాడు అర్జున్. ఇక వెళ్ళు. తప్పదా బావా? తప్పదు, మీ అక్కతో చాలా మాట్లాడాలి, ఎన్నో చెప్పాలని ప్లాన్ వేసుకున్నా. అవునా బావా? అవి ఏంటో కొన్ని చెప్పవా నాతో? నాకు వినాలని లేకపోయినా నువ్వు చెప్పాక వినాలనిపిస్తుంది. అవన్నీ నీతో మాట్లాడవలసినవి కాదు, నువ్వు చిన్నపిల్లవి. ఏంటి బావా ఎప్పుడు చిన్నపిల్లవి చిన్నపిల్లవి అంటున్నావు? నేనిప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నా అంటుంది గట్టిగా. అయినా మీ అక్కకి పెళ్ళైన వరకు నిన్ను అందరూ చిన్నపిల్లవి అని అంటారు, ఇప్పుడు తెలుసుకున్నావుగా, ఇక వెళ్ళు. అయినా బావా నీ ఆతృత చూస్తే నేను ఇప్పుడు అక్కని తీసుకురాకపోతే తన గదిలోకి వెళ్ళేవాడిలా ఉన్నావు అని జోక్ చేస్తూ వెళ్తుంది. అక్క గదికి వెళ్ళిన ప్రేరణ, అక్క బావ నీకోసం పాలు తాగిన పిల్లిలా అటూ ఇటూ దిక్కులు చూస్తూ వెయిట్ చేస్తున్నాడు, ఏదో మాట్లాడాలంట. ఆ మాట విన్న పూజ గుండెలో రాయి పడినట్టు కంగారుగా, ఇప్పుడేంటి పెళ్లి కాకముందు ఏం మాట్లాడతాడు, నాకు భయంగా ఉంది, పైగా నాకు సిగ్గు అని నీకు తెలుసు కదా, ప్లీజ్ నేను రానని చెప్పవా, అసలే నాకు నిద్ర కూడా వస్తుంది, తెల్లవారితే పెళ్ళి, ఇప్పుడు నిద్రపోకపోతే ఫేస్లో గ్లో ఉండదు, ప్లీజ్ అర్థం చేసుకోవే. అది కాదక్క, పాపం బావ చాలాసేపు నుండి వెయిట్ చేస్తున్నాడు, ఒక రెండు మాటలు ఆడి వచ్చేద్దువు కాని అంటుంది ప్రేరణ. లేదు నేను పడుకుంటున్నా, నువ్వే ఏదో ఒకటి చెప్పే అంటూ పూజ దుప్పటి కప్పుకుంటుంది. ప్రేరణ చేసేది ఏమీ లేక, బావా అక్క నీతో పెళ్లికి ముందు ఏం మాట్లాడదంట, అంతా పెళ్ళయ్యాకే మాట్లాడుతుందంట, దానికి బోలెడంత సిగ్గని నీకు తెలుసు కదా, పైగా ఉదయం నుంచి మంగళ స్నానమని అదని ఇదని చాలా టైర్డ్ అయిపోయింది, నిద్ర కూడా వస్తుందని పడుకుంది. అయినా నీకేంటి బావా, పెళ్లి కొడుకువి, నీకేం పనులుంటాయి, దర్జాగా ఉంటావు, టైంకి తింటావు, ఎంజాయ్ చేస్తావు. ఆడపిల్లకి ఎన్ని పనులుంటాయి, నువ్వు ఒక అమ్మాయివైతే తెలిసేది. చాలమ్మా, ఇక ఆపు, నీ మాటలన్నీ కట్టిపెట్టు. మీ అక్క పెళ్లి తర్వాత మాట్లాడతామని అంది కదా, లేదా ఇంకేదైనా చెప్పిందా? పెళ్లి తర్వాత ముఖం చూస్తానని పట్టుపట్టిందా? అయినా మీ ఆడపిల్లలు ఏమీ అర్థం కారు. అప్పుడెప్పుడో ఫోన్ చేస్తే ఇప్పుడు మాట్లాడలేను, పెళ్ళికి నిన్ను కలిసి మాట్లాడతాను అని అంది. తీరా ఇప్పుడేమో నాకు సిగ్గు, పెళ్ళికి ముందు ఏంటి అని ఏదేదో చెబుతుంది. సర్లే, పెళ్ళి అయ్యాక ఎటు వెళ్తుంది, నా దగ్గరే ఉంటుంది కదా, అప్పుడు చూడు ఏం చేస్తాను అంటాడు అర్జున్. అయినా నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో నాతో మాట్లాడొచ్చు కదా, నాతో మాట్లాడితే మా అక్కతో మాట్లాడినట్టే తెలుసా? నీకు చెప్పాలా, పెళ్లి చేసుకోవలసిన వాళ్ళం, మాకు మాకు లక్ష తొంభై ఉంటాయి, నువ్వెందుకు మధ్యలో, పైగా చిన్నపిల్లవి. ఏంటి బావా మళ్ళీ చిన్నపిల్లవి అంటున్నావు? నేనిప్పుడు అరిచానంటే అందరూ వచ్చి పెళ్లి కావలసిన అమ్మాయిని ఏం చేస్తున్నావో అని నీ తాట తీస్తారు. అలా చేయనా? వామ్మో వద్దు, అలా చేయకు మహాతల్లి, నీకు దండం పెడతా, పైగా హైబ్రిడ్ పిల్లవి అంటావు, చేసినా చేస్తావు అంటూ అక్కడి నుండి జారుతున్న పంచిని ఎత్తుకుంటూ పరిగెత్తుతాడు అర్జున్. అది అట్లుంటది నాతో పెట్టుకుంటే, ఇక జన్మలో నాతో పెట్టుకోడు అని అంటూ నవ్వుకుంటుంది ప్రేరణ. అలా అక్క పెళ్లిలో సందడి చేస్తున్న ప్రేరణ జీవితం మలుపు తిరగనందా? తరువాత వచ్చే ఆ అనుకూల పరిస్థితిని ప్రేరణ తట్టుకోగలుగుతుందా అన్న విషయాన్ని తెలుసుకోవటానికి నెక్స్ట్ వీడియో చూడండి. Please watch my videos, like, share and subscribe.